ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 28 తేదీ నుండి ఫిబ్రవరి 3వ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం మేషరాశి వారికి అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపార రీత్యా కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ధన సంబంధమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. రవిగ్రహం యొక్క అనుకూలత ఉండడం వల్ల మంచి ఫలితాలు కలగబోతున్నాయి. కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఈ వారంలో ధైర్యం పెరుగుతుంది. అలాగే షష్టమంలో కేతువు, లాభస్థానంలో ఉన్న కేతువుతో కలిసి ఉంటాడు. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో మార్పులు ఉంటాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. వ్యాపారస్తులకి వ్యాపారంలో మంచి గౌరవం, అభివృద్ధి ఉంటుంది. అయితే భాగ్యస్థానంలో ఉన్న కుజుడి వల్ల ఆర్థిక పరంగా కొద్దిగా ఖర్చు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ వారంలో పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు, ధనాన్ని సంపాదిస్తారు. కాకపోతే ఖర్చులే అధికంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంది. కుజుడి వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. శరీరంలో వేడి పెరుగుతుంది. విద్యార్థులకి అనుకూలమైన కాలం ఉంటుంది. పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న మీకు మంచి మార్కులు వస్తాయి, ఉత్తీర్ణులవుతారు. అలాగే వివాహ సంబంధం కోసం చేసే ప్రయత్నాలు కొంచెం మందకొడిగా సాగుతాయి. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు కుజగ్రహ శ్లోకాన్ని పఠించండి మరియు గురుగ్రహ పరిహారాల్ని చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 32వ తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.